హాయ్ అండి, హలో అండి, welcome to my channel. ఈరోజైతే నేను అటుకుల దోశను ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఇంట్లో ఏ పిండి లేనప్పుడు టిఫిన్గా ఈ అటుకుల దోశని చాలా ఈజీగా Prepare చేసుకోవచ్చండి. చేయడం కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ అటుకుల దోశని ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ అటుకుల దోశలకి ఒక కప్పు అటుకులు, ముప్పావు కప్పు గోధుమ రవ్వ తీసుకున్నానండి. మరియు అటుకుల్ని ఒక బౌల్లో తీసుకొని వాటర్ పోసుకొని ఈ అటుకుల్ని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇప్పుడు మురికంతా పోయేలాగా బాగా కడిగి పెట్టుకున్న అటుకుల్లోకి కొంచెం వాటర్ పోసుకొని ఒక పది నిమిషాలు నాననివ్వాలి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి ముప్పావు కప్పు గోధుమ రవ్వ తీసుకొని హాఫ్ కప్పు పెరుగు కలుపుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పెరుగు రవ్వని రవ్వ బాగా నానే వరకు పది నిమిషాలు పక్కన పెట్టాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి నానబెట్టుకున్నటువంటి రవ్వ, పెరుగు, అటుకులు వేసి మిక్సీ పట్టుకోవాలి. రవ్వ, పెరుగు, అటుకులు కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిలోకి కొంచెం సాల్ట్, కొంచెం వంట సోడా వేసి కొంచెం వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. పిండి ఇలా జారుగా ఉండాలండి, చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇలా జారుగా ఉండాలి. ఇప్పుడు పాన్ పెట్టుకొని పాన్ బాగా హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక గరిటె పిండి పోసి అలా వదిలేయాలండి. ఇలా ఒకవైపు బాగా కారాక రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా తయారు చేసుకోగల అటుకుల దోశ రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.